ఆదిత్య మనుషుల నుంచి నేత్రను కాపాడి సరాసరి డైరెక్ట్గా కోర్టుకు తీసుకుని వెళ్ళి నేత్రతో నిజాలన్నీ బయట పెట్టించి తన వెనకల ఎవరున్నారు, ఎవరు ఇదంతా చేయించారు అన్న విషయాన్ని బయట పెట్టించి దేవాని నిర్దోషిగా ప్రపంచానికి చాటి చెప్పింది మిథున. ఒక్కసారిగా మిథున చేసిన ఈ ధైర్య సాహసాలతో కూడిన ఈ పనికి ఆదిత్య షాక్ అయిపోతాడు. అసలు మిథున గురించి ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఈ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టుగా షాక్ అయిపోతాడు. అసలు మిథునకి ఈ నేత్ర ఆచూకీ ఎలా తెలిసింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున భాను ఇద్దరు కలిసి ఆటోలో వెళ్తూ ఉంటారు. అది ఎక్కడుందో దాని లొకేషన్ అయితే ట్రేస్ చేపిస్తున్నాను, తెలుసుకున్నాను. ఆ లొకేషన్లో అది ఉందో లేదో మనం వెళ్ళి చూద్దాం అన్నట్టు వెళ్తారనమాట భానును అలాగే మిథున ఇద్దరు వెళ్ళిన తర్వాత ఆ చుట్టుపక్కల తనకైతే లొకేషన్ ట్రాక్ చేసిన లొకేషన్ అయితే చూపిస్తుంది కానీ ఎగ్జాక్ట్గా ఎక్కడో తెలియదు అనమాట. అయితే ఏం చేద్దాం, సరే నువ్వు నా ఫోన్ నెంబర్ తీసుకో, నీకు దగ్గరలో ఏమైనా తెలిస్తే చెప్పు, నాకు ఫోన్ చెయ్యి, అలాగే నాకు ఇక్కడెక్కడైనా దగ్గరలో ఉంది అనుకుంటే నేను చెప్తానని అయితే చెప్తారనమాట. అయితే చెరొక వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అయితే ఈలోపు ఈ ఆదిత్య ఏం చేస్తాడంటే మిథున పట్టుబట్టిందంటే పట్టుబట్టిన విక్రమార్కురాల కన్నా ఇంకా ఎక్కువ ఎలా అయినా సరే ఆ నేత్ర ఆచూకీ తెలుసుకుంటుంది. ఇక ఆ నేత్రని భూమి మీద ఉండనివ్వకుండా చేయాలి, డైరెక్ట్గా చెప్తే అది భయపడిపోతుంది, రాదు, అందుకనే నిన్ను ఊరు దాటిచ్చేస్తాను అన్నట్టు చెప్పి నేను ఒక లొకేషన్కి చెప్తాను అని చెప్తాడనమాట. అయితే ఆ లొకేషన్ ఏంటి అంటే ఎగ్జాక్ట్గా మిథునని అంతకుముందు కిడ్నాప్ చేసి ఒక బంగ్లాలో పెట్టాడు గుర్తుందా, ఆ బంగ్లాలోనే రమ్మంటాడనమాట. అయితే ఈ తింగర్ది ఏం చేస్తుంది అంటే డబ్బు ఇస్తే చాలు ఏమైనా చేసేస్తాను అనుకుంటుంటుంది కదా, అసలు అవతల వ్యక్తి ఎలాంటి వాళ్ళు ఏంటి అని కూడా చూసుకోదనమాట. సరే రమ్మన్నాడు కదా, మనకి ఏదైనా చేతులు తడుపుతాడేమో, అది ఇంకాస్త ఏమైనా డబ్బులు ఇస్తాడేమో అని వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ ఈ ఆదిత్య ఏం చేస్తాడంటే కొంతమంది రౌడీలు వేసుకుని వెళ్తాడు. వాళ్ళని చూసి ఈ నేత్ర షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళున్నారు, ఎవరు వీళ్ళు అంటే మన మనుషులేలే అంటారు. అయినా వీళ్ళతో ఇప్పుడు నీకేం అవసరం ఉందంటే కొంతమందిని పైకి పంపిద్దామన్న ఆలోచనలో ఉన్నాను అనగానే నేత్రకి కాస్త డౌట్ వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు బాస్ మీరు అంటే నీ గురించి కాదులే అన్నట్టు చెప్తాడు. సరే మీకు ఇప్పుడున్నది దేవా ఒక్కడే కదా శత్రువులు, ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా, ఎవరినైనా చంపాలనుకుంటున్నారు ఏంటి ఇదంతా అంటూ ఉంటే ఎవరినో ఎందుకు చంపుతాను, నిన్నే చంపేస్తాను, ఎందుకంటే ఇప్పుడు నాకు నువ్వు అడ్డంగా ఉన్నావు, నేను ఖచ్చితంగా ఆ మీద ఎత్తుక్కుంటూ వచ్చేస్తుంది, నీతో ఏదో ఒకటి చేసి నిజాలనేది బయట పెట్టిస్తుంది, అప్పుడు నువ్వు నా గురించి నిజం చెప్పేసావు అనుకో, అప్పుడు నేను వాళ్ళందరి దృష్టిలో నేను బ్యాడ్ అయిపోతాను, అసలు ఇదంతటి కారణం నేనని తెలిసిపోతుంది, అందుకనే నిన్ననే దాన్ని లేకుండా చేశాను అంటే ఇంక నాకే ప్రాబ్లం ఉండదు కదా అని అయితే చెప్తూ ఉంటే, అంటే ఏంటి బాస్ మీరు అనేది నన్ను చంపించేస్తారంటే దాంట్లో డౌట్ ఏముంది అని, రే దాన్ని ఎంత వీలైతే అంత త్వరగా చంపేసి ఆనవాళ్ళకు కూడా దొరకకూడదు, ఏం చేస్తారు ఏమో అని అయితే చెప్తాడనమాట.
నవ్వుకుంటూ ఉంటాడు. ఈ లోపల మిథున ఏం చేస్తుందంటే ఫస్ట్ రోజు అయితే వాళ్ళకి తెలీదు, మిథునకి దొరకదనమాట. కానీ వాళ్ళ ఫ్రెండ్ మరలా ఫోన్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయి నెంబరు ఒక ప్లేస్లో ట్రాక్ అవుతుంది, ఇప్పుడు ఆన్ చేసింది, మీరు వెళ్తే దొరకచ్చు అని అయితే చెప్పడంతో మరలా మిథున వెళ్తుందనమాట మరుసటి రోజు. అప్పుడే ఈ సీన్ కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ నేత్రని రౌడీలు చంపబోతూ ఉంటారనమాట. వాళ్ళ నుంచి తప్పించుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా పరిగెత్తలేక అప్పటికి సాయశక్తులా ప్రయత్నించి వెళ్తూ ఉంటుంది. అయితే ఒక దగ్గరకు వచ్చేసరికి ఆగిపోతుంది అనమాట, పడిపోతుంది కింద, ఇక వెళ్ళలేని స్థితిలో ఉండిపోతుంది. ఇప్పుడు ఎక్కడికి పోతావు, ఒక్కసారి మాకు పని అప్పచెప్పిన తర్వాత మేము దాన్ని ఫినిష్ చేయింది వదిలిపెట్టము, ఈ రోజు నువ్వు అయిపోయావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక మిథున అడ్డుపడుతుంది అనమాట. అంటే తన చేతిని తీసుకొని పైకి లేపుతుంది, పడిపోయిన నేత్రని లేపుతుంది అనమాట. ఇక నేత్రకు అడ్డంగా నిలబడుతుంది. అడ్డంగా నిలబడడంతో ఈ ఆదిత్య కూడా వాళ్ళ వెనకాలనే ఫాలో అవుతూ ఉంటాడు. మిథున వస్తుందన్న విషయం తనకు తెలియదు కాబట్టి అయితే దూరం నుంచి ఆగిపోతాడు అనమాట. వాళ్ళు ఆ రౌడీలు ఈ మిథున దేవా ఆదిత్య ప్రాణం అని తెలియక తనను కూడా కొంచెం మిస్హ్యాండ్లింగ్ చేస్తుంటారనమాట. చేస్తూ ఉంటే వీళ్ళేంటి వీళ్ళు నా మిథున్ని ఏదో ఒకటి చేసేలాగున్నారు, తనకు చిన్న గాయమైనా కూడా నేను తట్టుకోలేనని అయితే చెప్తూ రే రే నరుస్తూ ఉంటారు. అయితే ఆ రౌడీల్లోనే ఒకరికి ఫోన్ చేసి ఆ అమ్మాయిని ఏమన్నా కానీ చేశారంటే మాత్రం నేను ఊరుకోనరా, ఆ అమ్మాయిని చంపండి, నేత్రని చంపేయండి, మిథునకు కానీ ఏ చిన్న దెబ్బ తగిలినా కూడా నేను ఊరుకోను అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే మిథునేంటి నేత్ర మీద వాళ్ళు చేయబోయినా కూడా అడ్డుపడుతూ ఉంటుంది. ఇంతలో భాను కూడా వస్తుంది. భాను మిథున ఇద్దరు కలిసి ఇక ఆ రౌడీలను అయితే పిచ్చ కొట్టుడు కొట్టేసి అక్కడ నుంచి తరిమేస్తారనమాట. ఇంకా వీళ్ళ దెబ్బలు తట్టుకోలేక వాళ్ళు వెళ్ళిపోతారు. ఆదిత్య అయితే కిందకి దిగడు, ఎందుకంటే తన గురించి నిజం బయటపడిపోతుందని. అయితే ఈ నేత్ర ఉండి చాలా thanks madam, నేను మీ జీవితాల్ని నాశనం చేసి మిమ్మల్ని ఇద్దరిని విడదీసి మీకు నేను చాలా ద్రోహం చేశాను, కానీ మీరు మాత్రం నా ప్రాణాలు కాపాడారు. నేను ఇంకా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను మేడం, నేను డైరెక్ట్గా కోర్టుకే వస్తాను, నిజం చెప్పేస్తాను మేడం. అంటే ఇవన్నీ కాదు కానీ అసలు ఇదంతా పెద్ద కుట్ర అన్న విషయం మాకైతే అర్థమవుతుంది, నీతో ఇదిని ఎవరు చేయించారో చెప్పు అంటే చెప్పదనమాట. ఎందుకంటే వెనకాల ఆదిత్య ఉన్నాడని తను తెలుసు. ఒకళ్ళు నిజం చెప్పిందంటే ఇక్కడ చంపేస్తాడని, నాకు ఎవరు లేరు మేడం, నేనే కావాలని ఇది చేశాను అన్నట్టు చెప్తుంది. లేదు లేదు, నీ వెనకాల ఎవరో ఉంటేనే నువ్వంత ధైర్యంగా ఇలాంటి పని చేయగలిగావు, నువ్వు ఒకటే అయితే చేయలేవు, ఎందుకంటే నీకు దేవాకి శత్రుత్వం లేదు, నువ్వు అబ్బాయిల్ని ట్రాప్ చేస్తావు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుతావు, మళ్ళీ వాళ్ళ మీద కేసు పెడతావు, అది కూడా వేరే వాళ్ళు ఎవరో చెప్తే. ఇప్పుడు నువ్వు ఈ ఊరికి వచ్చి నీ పేరు మార్చుకొని నీ ఐడి కార్డ్ మార్చుకొని ఇక్కడికి వచ్చి దేవా నిరికించాలి అన్న ఆలోచన నీకు వచ్చింది అంటే ఇది నీ పని అయితే కాదు, ఎవరిదో చెప్పు అంటే ముందు దేవాన్ని విడిపించుకుందాం పదండి మేడం అన్నట్టు వెళ్తుందన్నమాట. నిజం చెప్పదు. సరేలే నాకు క్షేమంగా బయటకు రావడం, తన మీద ఇలాంటి నింద ఉండకూడదు, ప్రపంచానికి తను ఏ తప్పు చేయలేదని నేను ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పని ఇక భాను అలాగే మిథున ఇద్దరు కలిసి ఆ నేత్రను అయితే కోర్టుకి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కరెక్ట్గా ఇదంతా గంటలో జరిగిపోతుంది అనమాట. ఈ పోలీస్ ఏమని అంటూ ఉంటాడంటే దేవాతో, ఇంక నువ్వు ఈ కేసు నుంచి బయటపడలేవురా, అయిపోయింది, సీన్ అయిపోయింది, ఆల్రెడీ వార్నింగ్ కూడా ఇచ్చుంటాడనమాట. నువ్వు జైల్లో ఉంటావు, నేను మిథునని ఎలా అయినా సరే నా సొంతం చేసేసుకుంటా, నేను ఆశపడ్డ కన్నుపడ్డ ఏ ఆడది నాకు లొంగకుండా లేదు, ఖచ్చితంగా బలవంతంగా అయినా సరే నేను మిథునని సొంతం చేసుకుంటాను అంటూ ఉంటే, మిథున మీద నీ కన్ను కాదు కదా ఈగ వాలినా కూడా నేను ఊరుకోను, మిథున కాపలాగా నేనున్నాను, నేను ఎక్కడున్నా సరే నిన్ను మాత్రం అడ్డంగా నరికేస్తాను అని అయితే చెప్పుంటాడు అనమాట. అయితే మిథున కూడా సేమ్ టు సేమ్, నా భర్త విషయంలో నా భర్త జీవితంలోకి ఎవరు రావాలన్నా కూడా వాళ్ళని చంపనైనా చంపేస్తాను నేను అని అటు భానుకి వార్నింగ్ ఇస్తుంది, ఇప్పుడు నేత్రకి వార్నింగ్ ఇస్తుంది అనమాట. అయితే మొత్తం మీద నేత్రని కోర్టుకి తీసుకొని వెళ్తుంది, నేత్ర సాక్ష్యం చెప్తుంది. మరి నువ్వెందుకు కేసు పెట్టావు, మరి ఇప్పుడు ఎందుకు నీకు కేసు వాపస్ తీసుకుంటున్నావు, మరి దేవా తప్పలేదని ఎందుకు చెప్తున్నావు ఏంటి నీ జడ్జి గారు అడిగితే, అంటే హరివర్ధన్ అడిగితే ఏం చెప్తుంది అంటే, నేను దేవాని ప్రేమించాను, ప్రేమిస్తే నా ప్రేమను కాదన్నాడు, తనని ఎలా అయినా సొంతం చేసుకోవాలని ఇలా అయినా రేప్ కేసు పెడితే అప్పుడు ఇంకా తప్పదు అన్నట్టుగా నన్ను పెళ్లి చేసుకుంటాడని, తనకు నేను సొంతం అవుతాను అన్నట్టు అనుకొని ఇలా చేశాను సార్, కానీ మిథున వాళ్ళిద్దరి మధ్య నా ప్రేమ బంధం చూసిన తర్వాత నేనే తప్పు చేశానన్న గిల్టింగ్ ఫీలింగ్ నాకు కలిగింది, అందుకే నేనే తప్పుకుందాం అనుకుంటున్నాను, వాళ్ళిద్దరి జీవితాలను అనవసరంగా నాశనం చేస్తున్నానని బాధ నాకు అనిపించింది, అందుకే కేసు వాపస్ తీసుకోవాలనుకుంటున్నాను, దేవా నా మీద ఏ తప్పు చేయలేదు, తను ఏ తప్పు చేయలేదు, నేనే కావాలని ఇదంతా చేశానని అయితే చెప్తుంది అనమాట. అంటే ఎక్కడ ఆదిత్య గురించి చెప్పదు, ఎందుకంటే ఆదిత్య గురించి కానీ చెప్తే ఒకవేళ ఆదిత్య గురించి నిజం తెలిసే లోపే తనని ఎక్కడ చంపేస్తాడన్న భయంతో నాకెందుకు వచ్చి నీ గొడవలు అన్నట్టు అనుకొని చెప్పదనమాట. అయితే మొత్తం మీద ఇక దేవ బయటికి వచ్చేస్తాడు. మిథున అనుకున్న విధంగానే నా భర్త ఏ తప్పు చేయలేదు అని వీధిలో వాళ్ళందరి ముందు నిల్చోబెట్టి, మీకు సొంత ఇల్లులు రావడానికి కారణం మా ఆయనే కదా, మీ ఇంటి పట్టాలని ఇప్పించింది మా ఆయనే కదా, మరి మా ఆయన్ని మీరు నమ్మలేకపోతున్నారా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాడు, కానీ దేవా ఎలాంటి వాడో మీ ఆడపిల్లల్ని కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా తప్పుడు దృష్టితో చూశాడా లేదు కదా, కానీ ఒక అమ్మాయి వచ్చి ఎక్కడో ఎవరో ఒక అమ్మాయి పరాయి అమ్మాయి వచ్చి నా మీద అఘాయిత్యం చేయబోయాడు, మా ఆడపిల్లలకు కూడా ఏమవుతుందని మీరు భయపడ్డారు, మీరు ఇలా ఇదేనా అసలు అర్థం చేసుకుంది, చూసారా నా భర్త ఏ తప్పు చేయలేదు, నా భర్త ఎప్పటికీ తప్పు చేయడు, ఒకరికి సహాయం చేస్తాడే తప్ప ఏ రోజు ఆడపిల్లల్ని చెడు దృష్టితో చూడ్డు, మీరు ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఇప్పుడు ఎవరిది తప్పు అంటారు అని అందరినీ నిలదీస్తుంది అనమాట. వాళ్ళు ఇంక అందరూ తలదించుకుంటారు, నిజమే కదా, ఇన్ని రోజుల నుంచి మనం దేవా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఉంటున్నాము, దేవా ఎలాంటి వాడో తెలీదా, మన కోసమే కదా కష్టపడి మరి ఇల్లు పట్టాలు కూడా తెప్పించాడు, మనం ఎలా తప్పు చేసామా అన్నట్టు బాధపడుతూ ఉంటారు. కుటుంబం మాత్రం చాలా